తల్లి విజయమ్మ, చెల్లి షర్మిలతో కొనసాగుతున్నటువంటి ఆస్తుల వివాదం మీద స్పందించారు వైఎస్ఆర్ congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆస్తులన్నీ తాను కష్టపడి స్వయంగా సంపాదించుకున్నవేనని ఆయన తెలియజేశారు. ఆస్తులపై తన చెల్లెలు షర్మిలకు ఎలాంటి చట్టబద్ధమైనటువంటి హక్కులు లేవంటూ జగన్మోహన్ రెడ్డి తెలియజేశారు. ఎన్సీఎల్టీలో ఉన్నటువంటి కేసులో తన తరపున వాదనలు వినిపించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ప్రేమతో కొన్ని ఆస్తులను చెల్లికి ఇవ్వాలని రెండు వేల పంతొమ్మిదిలో నిర్ణయించుకున్నానని, కానీ తరువాత షర్మిల రాజకీయంగానూ వ్యక్తిగతంగానూ తన ప్రతిష్టను దెబ్బతీయడంతో ఈ ఒప్పందాలను అమలు చేయకూడదని నిర్ణయించుకున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి చెన్నైలో ఉన్నటువంటి ఎన్సీఎల్టీలో ఆయన చెప్పడం జరిగింది. నిజానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే వరకు జగన్మోహన్ రెడ్డి ఓ సబ్ కాంట్రాక్టర్గా పనిచేసేవారనేటువంటి ప్రచారం జరిగింది. ఆ వ్యాపారం చేయడానికి కూడా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులు ఉండేవి కాదట. దీంతో వైఎస్ రాజశేఖర్ రెడ్డి అప్పుల పాలై అప్పటికే హైదరాబాద్లో ఉన్నటువంటి తన ఇల్లు అమ్ముకోవడానికి అప్పటి ప్రభుత్వాన్ని అనుమతి కోరారట. ఆ స్థలం కమర్షియల్గా అమ్ముకోవాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరట. అలాంటి పరిస్థితుల నుంచి రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ సీఎం అయిన తర్వాత జగన్ ఆస్తులు కొండల్లా పెరిగిపోయాయనేటువంటి వార్తలు ప్రచారం పెద్ద ఎత్తున వచ్చాయి. తండ్రి సీఎం పదవిలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి అడ్డగోలుగా సంపాదించారని, దానికి వైఎస్ఆర్ అప్పట్లో అండగా నిలిచారనేటువంటి వార్తలు ప్రచారం గతంలో గుప్పుమన్నాయి. అయితే అలా సంపాదించినటువంటి సొమ్ములో కూతురికి భాగం ఇవ్వాలనుకున్నారట వైఎస్ఆర్. ఈ వ్యవహారాలన్నీ అప్పట్లో విజయసాయిరెడ్డి చూసుకునేవారట. ఆస్తిలో షర్మిలకు భాగం ఇవ్వాలని వైఎస్ రాజశేఖర రెడ్డి విజయసాయిరెడ్డికి చెప్పారట. అయితే టెక్నికల్ సమస్య వల్ల ఆ ఆస్తులన్నీ జగన్ పేరు మీదే పెట్టామని, తరువాత షర్మిలకు వాటా వచ్చేలా చూస్తామని విజయసాయిరెడ్డి వైఎస్ఆర్కి చెప్పారట. వైవి సుబ్బారెడ్డి దీనికి సాక్ష్యంగా ఉన్నారని షర్మిల చెప్తూ ఉన్నారు. ఈ మేరకు ఇవ్వడానికి ఒప్పందం కూడా గతంలో చేసుకున్నారట. కానీ తరువాత జగన్ షర్మిల మధ్య ఎక్కడ తేడా కొట్టిందో కానీ ఆస్తులు ఇవ్వడానికి నిరాకరించాడట వైఎస్ జగన్మోహన్ రెడ్డి. దీంతో షర్మిల జగన్ మీద యుద్ధం ప్రకటించారట. మొత్తంగా ఈ ఘటనలో ఎన్సీఎల్టీ ఎలాంటి తీర్పిస్తుందనే దానికంటే జగన్మోహన్ రెడ్డి ఆయన వైఖరి బయటపడిందనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఆస్తుల కోసం తల్లిని చెల్లిని దూరం చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి మరోసారి చర్చనీయాంశంగా మారిందనేటువంటి ప్రచారం జరుగుతోంది.